నమస్తే అండి, నా పేరు doctor DVR Reddy, senior homeo consultant at Sneha Homeopathy. ఈరోజు మనము ED ఎరెక్టైల్ డిస్‌ఫంక్షన్ అంటే ఏంటో తెలుసుకుందాం. మనం చాలాసార్లు దీని గురించి మాట్లాడుకున్నాం, కానీ ఒక్కొక్కసారి కొత్త కొత్త విషయాలు తెలుస్తుంటాయి మనకు. సో ED అనేది మధ్య వయస్కులలో ఎక్కువగా గమనిస్తుంటాం మనం, అంటే 25 to 50, దీన్ని మధ్య వయసు అని అనుకోవచ్చు మనం. ఈ ఎందుకు వస్తుంది ఈ సమస్యలు రోజు రోజుకు తీవ్రం, పూర్వం లేని ఇప్పుడు ఎందుకు ఎక్కువగా వస్తున్నాయి కేసులు అంటే, పూర్వం లైఫ్ స్టైల్ వేరు, ఇప్పుడు లైఫ్ స్టైల్ వేరే ఉంటుంది. పూర్వము చేసిన రోజులు కష్టపడి, అంటే డే టైం మొత్తం కష్టపడి నైట్కి వచ్చి ప్రశాంతంగా తిని పడుకునేవాళ్ళు. అంటే మెంటల్ స్ట్రెస్ తక్కువ, ఫిజికల్ స్ట్రెస్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, ఫిజికల్ స్ట్రెస్తో పాటు ఫిజికల్ స్ట్రెస్ ఉంటుంది, ప్లస్ మెంటల్ స్ట్రెస్ కూడా ఉంటుంది. రెంటి వల్ల మనకు హార్మోన్స్ అనేటివి అసమతుల్యత, అంటే బ్యాలెన్స్ అనేది తప్పిపోతుంది. ఇప్పుడు దీనికి టెస్టోస్టెరాన్ హార్మోన్ చాలా ఇంపార్టెంట్. టెస్టోస్టెరాన్ హార్మోన్ మనకు స్ట్రెస్ ఎక్కువైనప్పుడు బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి, డోపమైన్ ఇలాంటివన్నీ కూడా. తర్వాత స్ట్రెస్ హార్మోన్స్ ఏవైతే రిలీజ్ అవుతాయో అప్పుడు గుండె వేగం పెరుగుతుంది. దాంతోపాటు యాంగ్జైటీ పెరిగినప్పుడు మన టెన్షన్ వల్ల కూడా కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతుంది, బ్యాడ్ హార్మోన్స్. పాల్పిటేషన్ తేడా గుండె పైన ఎఫెక్ట్ అనేది పడుతుంటుంది. సో స్ట్రెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే ఈ రోజుల్లో లైఫ్ స్టైల్ మార్చుకోవాలా, ప్లస్ ఫిజికల్గా వాకింగ్ ఇలాంటివి చేయాలి. స్మోకింగ్, ఆల్కహాల్ ఏమంటే స్మోకింగ్ అయితే టోటల్ అవాయిడ్ చేయడం మంచిది, ఆల్కహాల్ అకేషనల్గా ఉంటే నో ప్రాబ్లం. ఈ విధంగా బ్యాలెన్స్డ్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం వల్ల balanced diet, balanced life style plus మనం బ్యాలెన్స్గా మానసిక ఉద్రేకాలను కంట్రోల్లో పెట్టుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోగలగాలి. అట్లా ఉన్నప్పుడు మనకు అసమతుల్యత అనేది రాకుండా కంట్రోల్ అవుతుంది. దీనికి మనం తీసుకున్న డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. పూర్వం డైట్ అన్నీ కూడా ఎక్కువ సీరియల్స్ కానీ ఇలాంటి మిల్లెట్స్ ఇలాంటివి తిని బాగా పుష్టిగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అంటే షుగర్ లెవెల్స్ తక్కువ ఉండేవి, రైస్ తక్కువ తినేవాళ్ళు పూర్వం. అంత రాగి, జొన్న ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల, కొర్రలు ఇలాంటి మిల్లెట్స్ తీసుకోవడం వల్ల కూడా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమంటే ఓన్లీ 2 టైమ్స్ రైస్ లేదా 1 టైం ఇప్పుడిప్పుడు జాగ్రత్త పడుతున్నారు, కానీ ఏదో ఒక దగ్గర మిస్టేక్ జరుగుతుంది. ఈవినింగ్ కాగానే జొన్న రొట్టెలు తినడం, తర్వాత తెచ్చుకోవడం, ఇట్లా చేయడం వల్ల కొంత అవేర్నెస్ వచ్చింది, కానీ లైఫ్ స్టైల్ మాత్రం మార్చుకోలేకపోతున్నారు. ఇవన్నీ చేస్తూ మళ్ళీ వీకెండ్ పోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. దీనివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. ఎందుకంటే అన్నిటికీ లివర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆల్కహాల్ కన్జంప్షన్ వలన లివర్లో వచ్చే హార్మోన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా రిఫ్లెక్ట్ కొడుతుంటాయి. సో ఈడీకి ఇవన్నీ కూడా ప్రధాన కారణాలు. దీంతోపాటు ఎక్సర్సైజ్ లేకపోవడం, రైస్ ఎక్కువ తీసుకోవడం, స్ట్రెస్ ఎక్కువ ఉండడం, ఈ మూడు కూడా డయాబెటీస్ని ట్రిగ్గర్ చేస్తాయి. డయాబెటీస్ ఎందుకు వంశపారంపర్యంగా వచ్చేది పూర్వం, అంటే 100లో ఒకరికి ఇద్దరికి వచ్చేది. ఇప్పుడు అట్లా కాదు, 50% ఛాన్సెస్ ఉన్నాయి రావడానికి. దానికి కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న మూడు కారణాలు ఇంపార్టెంట్.
సో ఇవన్నీ కూడా గమనిస్తూ మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఏ జబ్బులు ఎందుకు వస్తున్నాయి, అవసరమైతే ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ కావడం వల్ల మీకు ఇలాంటివి సివియర్ కాకుండా లేదంటే రాకుండా ప్రివెంట్ చేయడానికి, అంటే వచ్చిన తర్వాత దాన్ని సీరియస్ పొజిషన్ పోకుండా కంట్రోల్ చేసుకోవడానికి ఈ రెండు రకాలుగా డాక్టర్ సలహాలు ఉపయోగపడతాయి. ఒకటి రాకముందు ప్రివెన్షన్గా అడ్వైజెస్ ఇవ్వడం, వచ్చిన తర్వాత దాన్ని సీరియస్ కాకుండా కంట్రోల్ చేయడం. ఈ రెండు రకాలుగా మనం డాక్టర్ని సంప్రదించడం వల్ల ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి మీరు డిలే చేయకుండా ఏమైనా ప్రాబ్లమ్స్ ఈ రకంగా ఉండి ఇంకా ఏ రకంగా కానీ హెల్త్ సమస్యలు ఉంటే మీరు కంపల్సరీగా డాక్టర్ అడ్వైస్ తీసుకోండి. స్నేహ హోమియోపతిలో సీనియర్ డాక్టర్స్ ఉన్నారు బాగా. సో వాళ్ళ సలహాలు మీకు చాలా ఉపయోగపడుతుంటాయి. అవసరమైతే మీకు సరైన ట్రీట్మెంట్, సింపుల్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది మీకు. నమస్తే.